భోజనాలు ఎక్కడ పెడుతుర్రు?
భోజనాలా పక్క పూట.
పక్క పంట పెడుతుర్రా?
అవును, తినచ్చు
ఆడికి తినచ్చు నువ్వు ఏమో మరి
తినచ్చు, పన్నెండు ఎకరాల కళ్ళం ఉంది, అటు కాదు.
తినచ్చు, తినిపోర్రి.
తిని పొమ్మంటావా? లగ్గం అయితే రానా తిరిగి తిని పొమ్మంటా అంటావు.
కట్నాలు పెట్టిపోర్రి.
ఇగో ఐటమే కానీ మరి పెళ్లి ఓళ్ళు చేసిర్రయ్యా?
మేమే ఎత్తుకున్నాం.
మా దగ్గరనే బ్రహ్మదేవుడు ఉన్నాడు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ బ్రహ్మదేవుడు మా దగ్గరనే ఉన్నాడు.
బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, నేను శివుణ్ణి.
ఇక మాకట్టు పెట్టేళ్ళు ఉన్నారు అయ్యా.
బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, శివుడు, ముగ్గురం త్రిమూర్తుల మేమే ఉన్నాము.
ఇక మా తమ్ముడే బ్రహ్మదేవుడు ఉన్నాడు.
మాకంటే తెలిసిన వాడు ఉన్నాడు ఇక్కడ,
అచ్చా, మీకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు లేరా?
ఎవరు లేరు.
మరి అయితమే కానీ వర్ర కుర్ర మా కాకులో ఉంటారు వాడి. అవు, మీకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు లేరంటారు.
అయ్యో ఏసయ్య కూడా వచ్చిండు.
మరి అయితమే కానీ ఈ పిల్లకు పిల్లగానికి లగ్గం చేసిర్రు. మరి ఇలా బలం వాళ్ళు చూసిర్రయ్యా? మీరే చూసుకున్నారా?
మేమే చూసుకున్నాం, బ్రాహ్మణం కాదు కానీ మాకు తెలుసు కాబట్టి మేమే చూసుకున్నాం.
మీరు బ్రాహ్మణులేనా?
ఇక
ఆ పిల్ల ఓలమ్మా,
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ
నీ బిడ్డకు నువ్వే లగ్గం చెప్తావా? ఎంత పని చేసినావయ్యా?
చేయరాదా?
ఏ చా ఇంటికి సెట్టు మాత్రమే కట్టదా?
పనికిరావంటావా?
మరి అట్లా కాదయ్యా.
మరి ఎట్లా చేద్దాం అంటావు ఇప్పుడు?
మరి బలం చూసినావా?
చూడలే చూడలే.
వరకులు చూసినావా? ఏది లేదు ఏది లేదు, దబదబా అయితే లగ్గం చేసిర్రా?
అవును, అది మాకు తెలియదు కదా, బలము వరుగులు అంటే మాకు తెలియదు, చేసేసినాం.
అయ్యో ఎంత పని చేస్తారయ్యా మీరు, తెలియకుండా లగ్గం చేసిర్రు. అయితే పిల్లగాడు గెలిచిండా అని బంట పందెం లోపల పిల్లగాడు నెగ్గిండా అని దబదబ పిల్లగాడిని దొరకబట్టి ఎల్లమ్మదేవికి ఇచ్చి లగ్గం చేసిర్రు.
అవును
ఓహో అయ్యా, మేము కూడా బాగా తెలిసిన బ్రాహ్మణులమే.
అవును,
లగ్గం అయితే అయింది కానీ మరి అన్న అరుగులు చూసిర్రా?
చూడలే.
చూడమంటారా మరి?
చూస్తావా?
ఓహో, మేము అందరు చూసుకుంటా వచ్చినాం.
సరే ఇప్పుడు నీదిగా అదే పంచాంగాల కట్టే
ఏంటిది అది? నాది ఇప్పుదే.
పాల నేతలలో అడిగి చూడు అంటున్నా గట్ల.
ఆహా, అయితే నా పంచంగాల కట్టని పలానితుల్లో అడిగి చూడమంటావా? ఓ శంకరయ్య ఉన్నావా?
ఉన్నా ఉన్నాడు, చూడాలి
బ్రహ్మయ్య మరి చూడమంటారా? ఎవరికి పిల్లగాళ్ళకు ఇద్దరికి అలుగు అరుగులు బలాలు.
వీళ్ళిద్దరికి.
ఓ మరి ఆ బలాలు ఎట్లున్నాయో చూడాలి అని చెప్పి కట్టమంటే ఆయన మరి యొక్క కార్తీక రాజు మారే అవతారం మీద బ్రాహ్మణేశం మీద నాకు మారి అవతారం మీద బ్రాహ్మణేశం మీద వచ్చిండు కార్తీక రాజు అని ఎవరికి ఎరగలేదు. పంచంగా కట్టనమా పాలనే తుల్లరా చాలు పంచంగా కట్టరా చాలు పంచంగా కట్టనమా పాలనే తుల్లరా ఇంకా పంచంగా కట్టరా పంచంగాల కట్టనే పాలన ఎదురు అడిగాడు. కమ్మ మీద కమ్మ మరలేస్తా ఉన్నాడా? కమ్మ మీద కమ్మ మరలేసుకుంటా. మరి పిల్ల పేరేమో ఎల్లమ్మదేవి, పిల్లగాని పేరు జమదగ్ని రాజు అంటారా? అమ్మ పిల్ల యొక్క వరుగులు ముంగిసా వరుగులా చాలు పిల్ల యొక్క వరుగులు అమ్మ పిల్లగాని వరుగులువా నాకు బాబు వరుగులా. అయ్యో పిల్లగాని వరుగులు నాగంబాబు వరుగులా. పిల్ల వరుగులేమో ముంగిస వరుగులు ఉన్నాయి, పిల్లగాని వరుగులేమో నాగంబాబు వరుగులు ఉన్నాయా. ఆగో ముంగిస వచ్చి నాగంబా మీద పడితే నాగంబాబు బతదా. అయ్యో పిల్ల ఒక్క వరుగులు అవి పెద్ద పూలి వరుగులు. అమ్మ పిల్ల యొక్క వరుగులు పిల్లగాని వరుగులు అవి మేక వరుగులు ఉన్నాయా. అమ్మ పిల్లగాని వరుగులు పిల్ల వరుగులేమో పెద్ద పులి వరుగులు, పిల్లగాని వరుగులు మేక వరుగులు ఉన్నాయి అయ్యలారా. ఆగో పెద్ద పులి పోయి మేక మీద పడితే మేక పత్తదా. పిల్ల ఒక్క వరుగులేమో ఉడుము వరుగులు ఉన్నాయి, పిల్లగాని వరుగులు మరి గట తేలు వరుగులు ఉన్నాయి అయ్యలారా. ఆగో ఉడుము ఉరుకుతో పోయి తేలు మీద పడితే తేలు బత్తదా. అయ్యా పెద్దలారా, వీళ్ళ అరుగులు కొంత తేడా తేడా కొడుతున్నాయి అయ్యా.
ఎట్లా?
గోవా మీరు చెప్తారా అయిపోతారు కదా, అప్పుడు ఒకసారి మీకు అనుకున్నారేమో చెప్పబోతున్నా చెప్పాల చెప్పాలంటారు, చెప్తూనే కొడతారు.
ఏ నోట వాడకుండా తలిగారు.
అప్పుడే ఉదరి
ఎప్పుడైనా కూర్చుంటే కథ మంచిగా నడుతుంది.
ఏ పిల్లగా అయితే ఏమైందంటే ఆ కార్తీక రాజు మారు అవతారం మీద బ్రాహ్మణ అవతారం మీద వచ్చి పిల్లగానికి పిల్లకి వరుగులు చూసిండు, పిల్లగానికి పిల్లకి వరుగులు చూసిండు, పిల్లగానికి పిల్లకి వరుగులు చూసిండా.
అవును.
ఆ వరుగులు చూడగానే అరే రే రే అయ్యా పెద్దలారా ఎంత పని అయిపోయింది అయ్యా. పిల్లగాని వరుగులు పిల్ల వరుగులు కలలేవు,
అయ్యా అయ్యా
కలలేవయ్యా.
మరి ఎట్లనా ఇప్పుడు?
ఎట్లా అంటావా, ఎంత ఎట్టెట్లా కలలేవంటావా? ఎట్టెట్లా కలలేవంటే ఆ పిల్ల వరుగులేమో పిల్ల వరుగులేమో పెద్ద పులి వరుగు ఉన్నది, పిల్లగాని వరుగు మేక వరుగు. ఆ పెద్ద పులి దబా దబా మేక ఏమంటే దబాతుందా?
చచ్చిపోతుంది.
చచ్చిపోదా? కాబట్టి ఆ వరుగు కలలే. అదట్లా పోని పిల్ల వరుగు ఏమో ఉడుము వరుగు, పిల్లగాని వరుగు తేలు వరుగు. ఆ ఉడుము ఉరుకుతో వచ్చి తేలు ఏమంటే తేలుంటుందా? ఆ ముక్కెత్తది. అట్లా కూడా ఇలా అరుగు కలలే. అది కాకుండా పిల్ల వరకు ముంగిస వరకు, పిల్లగాని వరకు నాగుంబాం వరకు. ఆ ముంగిస ఉరుకుతో వచ్చి నాగుంబాం మీద పడితే నాగుంబాం పడుతుందా?
వస్తుంది.
కదా. అట్లా కూడా వాళ్ళ వరుగులు కలలేవయ్యా. అయ్యలారా ఎంత పని చేసిర్రు అయ్యలకు లగ్గం చేసేది లేకుంటే అరుగులు కలలేవు, మీరు బలాలు ఇవ్వలేరు, వీళ్ళకు లగ్గం చేసేది లేకుండా అయ్యా.
మరి ఇప్పుడు చేసినాం కదా,
అయ్యా
ఆ
దానికి ఏమైనా ఉపాయం ఉందా?
అయ్యా మీరు బ్రాహ్మణులు కదా, మరి మన విరుగుడు చెప్పురు అయ్యా, మీరు బ్రాహ్మణులు కదా.
దానికి ఏమైనా ఉపాయం ఉందా అంటారా? దానికి ఏమైనా ఉపాయం ఉందా అంటారా?
అవును.
అయ్యా పెద్దలారా, ఈ పిల్లకు పిల్లగానికి ఉపాయం ఉన్నది, దానికి విరుగుడు ఉన్నది.
ఏంటిదో
అయితే వీళ్ళకు నాగవెలికి బలం చూడు అంటారు. నాగవెలికి బలం చూస్తేనే అది కలలేవయ్యా, ఆ అరుగులు కలలేవు. ఒకవేళ దానికి విరుగుడు ఏముందంటారా? ఈ చేసుకున్న పిల్లగానికి మరి ముదముతోని మూడు వత్సరాలు చేతుల తీర్థం పోసి చెవుల గురుబోధన ముదముతోని మూడు మంత్రాలు ఎవరన్నా నేర్పిర్రా అడుగుర్రి.
నేర్పిరు అంటే నేర్పలేరు, నేర్పలే,
నేర్పలే? ఏం రాదా?
అయ్యా నాకు చేతిలో తీర్థం
ఏం రాదు.
అయ్యో ఏంటి పిల్లగా
తెలియదు, చెవులో గురుబోధం తెలియదు, మొదటి మూడు అక్షరాలు తెలియదు అయ్యా నాకు.
నీకేం తెలివై?
ఆ ఈ పిల్లగాడు జమదగ్ని.
అరే పొల్లగాడు ఎడ్డోడు పిల్లగాడు, ఎడ్డి పిల్లగాడు ఎర్రి పప్ప. అయితే పిల్లగానికి ఏం ఎరకలేదు, పిల్లగానికి ఏం ఎరకలేక ఎంత పని చెప్పిరయ్యా. ఎరకలేని పిల్లగాన్ని పట్టుకొచ్చి కెలమదేవి లగ్గం చేసిరు. అయినా పర్వాలేదు, కానీ ఆ పిల్లగాడు ఎన్నటికున్నా గాని చేతుల గురు చేతుల తీర్థం పోయాలి, చెవుల గురుబోధన ఇప్పించుకొని ముదంతోని మూడు వస్త్రాలు మంత్రాలు నేర్చుకొని వచ్చినాక ఈ పిల్లకు పిల్లగానికి శోభనం జరుగుద్దయ్యా. అవర్ రాక నాగవెళ్ళి పని చెయ్యాలి. ఎట్లనేసి పని చేయలేరనుకో, ఇవరా చెప్పిన కదా, పెద్ద పులి వారికి ఒకటి, మేక వారికి ఒకటి. పెద్ద పులి వచ్చి మేక మీద పడ్డదనుకో, పెద్ద పులి అమ్మాయి, మేకన పిల్లగాడు
అబ్బాయి
అప్పుడు బత్తడా పిల్లగాడు.
బతకడు.
అందుకే వరుగులు కలలేవు. అత్తమని చెప్పిన బ్రాహ్మణమూర్తులైనా అర్థమని చెప్పినప్పుడు గడబండి ఆయన ముదుముతోని మూడు మంత్రాలు నేర్చుకోమన్నరే. జమదగ్ని రాజు ఏమంటాడు, నాకు ముదుముతోని మూడు మంత్రాలు ఎరగలేదు, నాకు చేతుల గురుబా చేతుల తీర్థం ఎరకలేదు, శివుల గురుబోధన ఎరకలేదు. ఏ రాజ్యం అన్న పోతా, ఏ దేశం అన్న పోతా, మరి చేతుల తీర్థం కావాలి, చెవుల గురుబోధన కావాలి. అప్పుడు జమదగ్ని రాజు ఏమన్నాడు, బామా ఎల్లమ్మదేవి, బామ పోతున్నా పోతున్నా బాబా బాబా పోతున్నా పోతున్నా బాబా చేతుల తీర్థంబు బాబా చెవుల గురు బోధన అంటావా బాబా చేతుల తీర్థం మోసుకొని చెవుల గురు బోధన చెప్పించుకొని మొదలుతోని మూడు మంత్రాలు నేర్చుకొని వస్తానే బాబా. పోతున్నా పోతున్నా అని చెప్పి ఆగో నిండు బోలు వీధికెళ్ళి భోజల్ల కాని వీధికెళ్ళి అయ్యో పిల్లగాడు లేచినాడా లేచినాడా బాబా రేణుకా నేను వెళ్ళిపోతున్నాను. పిల్లగాడు లేచినప్పుడు అమ్మవారు రేణుకా దేవి ఎక్కడా పోతవయ్యా ప్రాణవల్ల, అయ్యో ఎక్కడా పోతవయ్యా ప్రాణవల్ల, నన్ను విడిచిపెట్టి కాదేమో రాజా, మనకులా ఈ పదర పండుగ వెళ్ళలేదే నాదా. ఇప్పుడే లగ్గం అయింది నాదా, నన్ను నిండు ఊరు లోపల విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంటావా అయ్యా? బామా బామా రేణుక ఎల్లమ్మ, అమ్మా నేను పోతున్నా పోతున్నా అంటే దవ దబరుకుతో వచ్చి నా కాళ్ళు పట్టుకొని నాదా ప్రాణవల్లభా పోతా పోతా అని చెప్పి పోతా అంటాను. నిండు ఊరు మీదకి వెళ్ళి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా అంటాను. అయ్యా ఎక్కడ పోతావు, ఏ రాజ్యం పోతావు అని అడుగుతున్నావా?
అవునయ్యా.
బామా రేణుక ఎల్లమ్మ, వా బామా రేణుక ఎల్లమ్మ, నేను వెళ్ళిపోతున్నా, ఏ రాజ్యం అన్నపోదు, ఏ దేశంలో నేను వెళ్ళిపోతా. నేనే కాడ ముని మంత్రం ఇయ్యాలని దొరకని, రేపే దొరకని, మరి ఆరు నెలకి దొరకని, పన్నెండు నెలకి దొరకని, ఎట్లా కాకుండా రెండేళ్ళకి దొరకని, పన్నెండేళ్ళకు దొరకని, మరి చేతుల చేతుల తీర్థం పోసుకొని చెవుల గురుబోధ నేర్చుకునే దాకా నేను నీ వద్దకు రా, నీకు నాకు నాకు వెళ్ళి జరగబోదు విద్య. పోతున్నా, నేను వెళ్ళిపోతున్నానమ్మా.
అయ్యా నాదా, పోతున్నా పోతున్నట్టు నువ్వు పోయిన కాడ పాలి వాళ్ళు ఎందరో పగ వాళ్ళు ఎందరో ఉంటారు. ఆ నువ్వు పోయిన కాడ ఏదైనా అపాయం వస్తే నాకెట్లా తెలియాలనయ్యా?
బాబా రేణుకా రేణుకో ఎంత మాటలు బాబు ఓ రేణుకా, పోనే పోకపోతే రాని రాకపోతే నువ్వైన కాడానికి నా భయమైతే ఎట్లనట్టివా? నేను పోనే పోకపోతే రాని రాపోతే పోయిన కాడ నీకు అపాయం అయితే ఎట్లా అని చెప్పి నా సాగు ఓరవు రేణుకా. పోయిన కాడ పారివాని కత్తి మీద ఈ భగవాని కత్తి మీద నీ కత్తి కింద అయితే నీ ప్రాణం పోతే ఎట్లనో అంటివి.
అవును.
బామా ఎంత మాటలంటివే. ఆ మాట ఈ పూట నీ నోట వచ్చేది లేకుండే, అయినా ఆ మాట ఈ పూట నీ నోటకి వచ్చింది కాబట్టి ఒక్క మాట చెప్తా బామా, నేను వేయిన కాడ ఇలా కాకుండా రేపైనా గాని చేతుల తీర్థం పోసుకుని చెవుల గురుబోధన చెప్పే వరకు నాకంటే దండి వాడు తలిగి నా ప్రాణం ఎక్కడన్నా పోతా చూడు. మన ఇంటి ముందు బొడ్డు మల్ల వృక్షం పెట్టిపోతున్నా. పైన కాడ నేను మంచిగా ఉంటే చెట్టు మంచిగా ఉంటది, పైన కాడ నేను మంచిగా ఉంటే చెట్టు పూత పూతుంది, ఆకు పెడుతుంది, పచ్చగా పొదరిల్తుందమ్మా. ఒకవేళ పైన కాడ నాకు ఏదైనా అపాయం అయినా ప్రాణం ప్రాణం మీదకి వస్తా చూడు, చెట్టు వాడ పడుతుంది, పువ్వులాడ పడతాయి, ఆకులు రాలిపోతాయి, పువ్వులు రాలిపోతాయి అమ్మా. బామా నేను వెళ్ళిపోతుంది ఇక.
అయ్యా నాదా, నాదా రావే ముని రాజా ముని రాజా.
ఆ ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఏమయ్య ప్రాణాదా ఓ నాదా,
ఆ చెప్పదాను ఒక మాట ఓ నాదా,
నీకు చెప్పేదాను ఒక మాట ఓ నాదా,
ఆ చెవు నందు పెట్టరాదే ఓ నాదా,
శివనందు పెట్టరాదే ఓ నాదా,
ఆ మాగినాటి ఎండలయ్యా ఓ నాదా,
ఈనాడు ఎండలయ్యా ఓ నాదా,
అవి మలమాల కొట్టబట్టే ఓ నాదా, ఆ ఉగాది ఎండలయ్యా ఓ నాదా, ఆ ఉక్కు పాడి కొట్టబట్టే ఓ నాదా,
మరమాల కొట్టబట్టే ఓ నాదా, ఉగాది ఎండలయ్యా ఓ నాదా, ఉక్కుపాడి కొట్టబట్టే ఓ నాదా.
ఓ నాదముని రాజా చెప్పుకున్న మాటలు చెవునందు పెట్టు. మాగినాటి ఎండలు నాదా మలమల కొడుతున్నాయి, ఉగాది ఎండలు ఉక్కిపడ కొడుతున్నాయి. నేనైనా కానీ ఏ పనులల్లా పనులు వేసుకుంటా, మరి ఆ చెట్టుకైనా నీళ్లు పోయకపోతే ఆ చెట్టు ఎండిపోతుంది కావచ్చు, దానికి ఎట్లా నమ్ముకోవాలి నాదా? ఆ నాద రావే మోని రాజా ఓని రాజా,
రాజా ఓ నాదా,
ఆ దానికన్నా నమ్మవోనే ఓ నాదా.
నేను దానికన్నా నమ్మవోనే ఓ నాదా,
బామరామ రేణుకెళ్ళు రేణుకెళ్ళు,
బామరామ రేణుకెళ్ళ ఓ రేణుకా,
దానికి నమ్మపోతే రేణుకెళ్ళు.
దానికి నమ్మబోతే వెనుకెళ్ళు.
చెట్టు పెట్టిపోతున్నా అంటే దానికి నేను నమ్మనంటే బామా. అది కాకుండా మరి ఒక్కటి ఉన్నది, పోయిన కాడ నేను మంచిగా ఉంటే అంత మంచిది, కానీ నాకేదైనా అపాయం వచ్చినట్టుకుంటే మనకు లగ్గం కాక నీ చేతుకు నేను గాజులేసిన బామా, నీ చేతుకున్న గాజులమ్మా ఓ రేణుకో,
చేతుకున్న గాజులమ్మ ఓ రేణుకా,
తిరిగి కింద పడతాయమ్మా ఓ బామా.
అవి కుదిరి కింద పడతాయట ఓ బావా,
నాదరావే ప్రాణనాదా ఓ నాదా,
ప్రాణవల్ల ఓ నాదా,
ఆ నాదరాయ ప్రాణవల్ల ఓ నాదా,
నవనవ ప్రాణవల్ల ఓ రాజా,
ఆ లోగిల్ల లోపలానే ఓ నాదా,
లోపలానే ఓ నాదా,
ఓ నాదముని రాజా పొద్దుగల లోతే పొద్దుగల లేతే లోగిళ్ళ లోపట వెయ్యి నూరు పనులు ఉంటాయి. ఓ నాదముని రాజా నేను బోళ్ళు హోమంగా కావచ్చు, మరి బట్టలు ఉతకంగా కావచ్చు, నా చేతుకున్నా మరి తిరిగిపూరి గాజు వెళ్ళిపోతే నాదా, దానికి ఎట్లా నమ్మవాలే ఓ నాదా,
నేను దానికన్నా నమ్మవాలే ఓ నాదా,
నమ్మబోను నమ్మబోనే ఓ నాదా.
నేను నమ్మవోను నమ్మవోను ఓ నాదా.
బామా రేణుక ఎల్లమ్మ చేతుకున్న గాజులు చేతుకున్న గాజులు మరి చేతి కింద పడతాయి అంటే ఆటలకు ఎత్తే ఏనూరు పనులు ఉంటాయి. ఎప్పుడు ఏ పను చేయంగా మళ్ళీపోతే దానికి నమ్మనంటివా? అది ఎట్లా ఉండంగా
ఉండగా ఓ బావా,
దానికి నువ్వు నమ్మపోతే నమ్మపోతే
దానికి నువ్వు నమ్మబోతే నమ్మబోతే
మనకు లగ్గం కాగా నీ కాళ్ళు కట్టుకొని కాళ్ళ ఏళ్ళకు రెండు మట్టలు పెట్టినామా, ఏళ్ళకున్న కంచు మట్టలు ఊరు అంటే అపాయం వచ్చినట్టుకుంటే
ఆడ బోనం గిట్ల ఊరించి.
అపాయం రానే రాదు. అపాయం వచ్చినట్టుకుంటే నీ కాళ్ళ ఏళ్ళకున్న కంచు మట్టలు కదిలి కింద పడతాయి బామా.
పోతున్న పోతున్న నేను ఓ బామా.
నాది రావే ముని రాజా ఓ నాదా, ఓ నాద ప్రాణవల్ల ఓ నాదా, ఓ నాద ప్రాణవల్ల నా కాలుకున్న కంచి మట్టలు చెల్లిపోతే అంటున్నావు, చెల్లిపోతే నీకేదైనా అపాయం వచ్చిందని నమ్ముకోమంటున్నావు. ఓ నాదముని రాజా, మనకు ఏడేడు మేడలున్నాయి, ఏడేడు మేడలల్లా ఏ కడపగాని నా కాలుకు తగిలినట్టుంటే ఆ కంచు మంట వలిగిపోతే నేను దానికి ఎట్లా నమ్ముకోవాలి నాదా? నమ్మవోను నమ్మవోనే ఓ నాదా.
ఓ బామరావు రేణుకెళ్ళు రేణుకెళ్ళు దానికి నమ్మబోతే ఓ బామా. అయ్యా మరి ఒకడు నాదమ్మా ఓ బామా. మనకు లగ్గంగా నీ మిడల మంగళసూత్రం కట్టిరా నేను. మన లగ్గం కాంగ నీ మెడ లోపల మంగళసూత్రం కట్టు నాకు అపాయం రాని రాదు. పోయిన కన్నా నాకు అపాయం వచ్చినట్టు ఉంటే బావా నీ మెడ లోపల మంగళసూత్రము తాడు తెగిపోయి కింద పడుతుందమ్మా. ఆ మంగళసూత్రం తెగిపోయి కింద పడ్డప్పుడు నీ భర్త పానం పోయిందా అని అనుకోవే బామా. పోతున్న పోతున్నా బామా ఓ రేణుకా. అయ్యో నేను పోత ఉన్నా బాబా.
ఏమిటయ్య ప్రాణనాదా ఓ నాదా, ప్రాణవల్ల ఓ నాదా ఓ నాదా, నాద నవ ప్రాణనాదా ఓ నాదా, ఓ నాద ముని రాజా.
అయ్యా కడుగురి.
చెబుతున్న మాటలు శివనందు పెట్టు, కళ్ళగాది నాది మాట కొల్లపూరి తోడే ఉన్నదే నాదా. ఓ నాద ముని రాజా, చెబుతున్న మాటలు శివనందు పెట్టు. ఓ నాద ముని రాజా, నా మెడలో ఉన్న మరి మంగళసూత్రం తెగిపోతే నీకు ఏదన్నా అపాయం వచ్చిందని నమ్ముకో అంటున్నావా నాదా? అది నూలు దారం ఉన్నది నాదా, నూరేళ్ళు ఉండదు. మరి పట్టుదారం ఉన్నది నాకు పదేళ్ళు ఉండేది ఓ నాదా. దానికి ఎట్లా నమ్మవాలే ఓ నాదా, నమ్మవోను నమ్మవోనే ఓ నాదా.
నువ్వు దానికైనా నమ్మపోతే ఓ మామా మరి ఎక్కడున్నదమ్మా ఓ బావా, ఒక్కడున్నదమ్మా ఓ బావా. మనకు లగ్గమైంది బావా. మల్లె చెట్టు పెడదంటే నమ్మబోతివి, గాజుల గురించి చెబుతూ నమ్మబోతివి, మట్టల గురించి చెబుతూ నమ్మబోతివి, మంగళసూత్రం కింద పోతుందంటే నమ్మబోతివా. మనకు ఓలా గంపు గంప మన లగ్గం కాగానే కుంభ నొట్టుకెత్తినా నేను.
నాకు అపాయం రానే రాదు. అపాయం వచ్చినట్టు ఉంటే నీ నొట్టిగడ్డ కుంకుమ దారి కింద పడుతుంది బామా. అప్పుడు నా ప్రాణం పోయింది అనుకో బాబు. పోతున్నా పోతున్నా బామా.
ఏమిటయ్యా ప్రాణనాథ ఓ నాదా, ఓ నాద ముని రాజా, ఓ నాదా, ఓ నాద ముని రాజా. పొద్దుగలైతే వెయ్యి నూరు పనులున్నాయి నాదా. మా ఈనాటి ఎండలు మలమల కొడుతున్నాయి, ఉగాది ఎండలు ఉక్కుపడి కొడుతున్నాయి. నేను పనులు చేసుకోగా నా బ్రహ్మ అందు చెమట వస్తుంది కావచ్చు నాదా. నేను వెయ్యి నూరు పనులు చేసుకోగా చెమటకైనా కానీ ఆ యొక్క తాలి బొట్టు మరి ఆ యొక్క బొట్టైనా నేల జారిపోతుంది, దానికి ఎట్లా నమ్ముకోవాలని నాదా. నమ్మవోను నమ్మవోనే ఓ నాదా.
బామరాయ రేణుకెళ్ళు ఓ రేణుకా, నువ్వు దానికైనా నమ్మపోతే బామా, దానికి నమ్మపోతే బామా, నేను ముని మంత్రం కాట వెళ్ళిపోయినప్పుడు నువ్వు భారతి పక్కన గుర్రు కర్రు అని పోతావా బామా. మీ తల్లి పక్కన వండుకున్నప్పుడు బామా అక్కడ నాకు అపాయం రాని రాదు. ఒకవేళ అపాయం వచ్చినట్టు ఉంటే నీ తల్లి పక్కన పడుకున్నప్పుడు రెండకల గంటవు ముండకల గంటవా? రెండకల కన్నప్పుడు ముండకల కన్నప్పుడు నీ భర్త పాదం పోయింది అనుకో బాబా. నేను పోతున్నా పోతున్నా బాబా బాబా, నేను వెళ్ళిపోతూ ఉన్నావా బాబా. ఎంత మాట అంటే అయ్యా ఓనాదా, నువ్వు ఎంత మాటలు అంటే అయ్యా ఓనాదా. రెండకాల గంటలా నేను వంటివా, ముండకల గంటలా నేను వంటివా. కలలోన జరిగింది ఇలలోన జరగదే నాదా. ఈ ఎల్ల మనం పండుకున్నప్పుడు కళ లోపల తక్కడి బంగారం దొరికినట్టు సంబరపడతాం మనం. పొద్దుగలలో చివరికల్లా మన దగ్గర ఏముంటది రాదా? దానికైనా నమ్మబోనే ఓ నాదా. బామా.